ముప్పై ఎనిమిదో డివిజన్ నందు ఆర్టీసీ బస్ స్టాండ్ పక్కన యష్ పార్క్ హోటల్ వీధి మనం మనం మొక్కలు నాటే కార్యక్రమాన్ని నిర్వహించారు ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా కోటం రెడ్డి గిద్దరెడ్డి మాజీ మేయర్ నంది మండల భానుశ్రీ స్థానిక నాయకులు అని తదితరులు పాల్గొని మొక్కలు నాటారు అనంతరం వారు మీడియాతో మాట్లాడారు చాలా ప్రతిష్టాత్మకంగా చేపట్టిన మనం మనం కార్యక్రమంలో భాగంగా శ్రీధర్ అనే ఒక కోరిక మేరకు ప్రతి ఏరియాలో కూడా చెట్లు నాటాలి అని చెప్పి మాకు ఆదేశించడం జరిగింది దానికి అనుగుణంగా ఈరోజు సోదర్ నగర్ ప్రాంతంలో ఇదంతా క్లియర్ చేయించి స్థానికులు మేమే కలిసి ఇక్కడ చెట్లు నాటించడానికి ఏర్పాట్లు చేయడం జరిగింది అయితే దానికి చాలామంది దాతలు కూడా సహకరించడం జరిగింది చెట్లతో పాటు ఫెన్సింగ్ వేయడానికి ఇక్కడ చంద్ర కంప్యూటర్స్ వారు దాదాపుగా ఒక టూ ల్యాక్స్ ఖర్చు పెట్టి ఫెన్సింగ్ వేయించడం జరిగింది అలాగే ఎమ్మెల్యే గారి కిమిక్ మేరకు ఇక్కడ చాలామంది డోనర్స్ కూడా ఇక్కడ మనకు మామూలుగా రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే బిన్ ఫ్రీ సిటీ చేయాలి అన్నీ అని చెప్తున్నారు కానీ ఇక్కడ ఏంటంటే బిన్స్ లేకపోయినా చెత్త మాత్రం ఫుల్గా ఉంటుంది దాన్ని సకాలంలో ఎత్తకపోవడం వల్ల ప్రజలందరూ చాలా ఇబ్బంది పడుతున్న పడుతున్నప్పుడు చూసి ఇక్కడ దొడ్లా దొడ్లా డైరీ వాళ్ళని మే అడిగిన మేత వాళ్ళు దాదాపుగా ముప్పై రూపాయలు ముప్పై ముప్పై ఐదు వేలు రూపాయలు చేసే బిన్ను నాలుగు బిన్స్ డొనేట్ చేయడం జరిగింది అలాగే యష్ పార్క్ వాళ్ళు ఒక బిన్ డొనేట్ చేయడం జరిగింది లయన్స్ క్లబ్ ద్వారా కూడా ఒక సిక్స్ బిన్స్ దాదాపుగా ఈరోజు ఏ ఏ ప్రాంతంలో చూసినా చెత్త మనం చెత్త వేసి దాన్ని ప్రాపర్గా బిన్స్ లేకపోవడం వల్ల ఇబ్బంది పడుతున్న తరుణంలో టెన్ బిన్స్ వీళ్ళందరూ కూడా డొనేట్ చేయడం జరిగింది వారందరూ కూడా ఈరోజు మన ఎమ్మెల్యే గారి కోరిక మేరకు అవన్నీ మాకు ఏర్పాటు చేసినందుకు వారందరికీ కూడా అత్యంత ధన్యవాదాలు తెలియజేస్తున్నాము మనం ఏదైతే వనం వలం ప్రోగ్రామ్ తీసుకున్నామో దానికి సంబంధించి ప్రతిరోజు తల్లి రూపాయలు ప్రారంభించడం ఆ ఆరోగ్య శిత్రం నెల్లూరు దూరం నియోజకవర్గంలో ప్రతి డివిజన్లో కూడా ఆయా డీజన్కి సంబంధించిన కార్పొరేటర్లు ఇన్ఛార్జీలు అందరూ కూడా ప్రతి డివిజన్లో మొక్కలు నాటే కార్యక్రమం చేయాలని కూడా సేవలు ఆదేశించారు దానిలో భాగంగా ఈరోజు ముప్పై ఎనిమిదో డివిజన్లో సింగ్ గారు ఆధ్వర్యంలో గాతల మిగతా అందరు రాజేంద్ర అందరూ పాటలందరూ కూడా సహకరించి ఈరోజు డివిజన్లో ఎంత పెద్ద ఎత్తున మొక్కలు నాటి దానికి ఇచ్చినట్టు ప్రత్యేకంగా వారికి ధన్యవాదాలు చెప్తూ ఇంకా కూడా దూరం నియోజకవర్గంలో నిరంతరం కూడా ఈ కార్యక్రమం జరుగుతుంది మీకు అందరికీ కూడా తెలియజేయాలి